Hi, hello, welcome to my channel Mini Collection. Mini కలెక్షన్స్లో మంచి కలెక్షన్ అయితే చూపిస్తానండి. అంతకన్నా ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే లైక్ ఇచ్చేసి మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. మీ కామెంట్స్ కూడా చాలా అవసరం నాకైతే. ఇది వచ్చేసి బ్యూటిఫుల్ లాకెట్ అండి. పర్పుల్ కలరు స్టోన్ చూసుకోండి, ఇలా ఉంటుంది. నక్షి పాలిషింగ్లో ఉంటుందండి. నక్షి పాలిషింగ్లో మనకు గోల్డ్లో ఎలా అయితే వస్తుందో దాంట్లోనే కొద్దిగా డిఫరెంట్గా వస్తుందన్నమాట. నక్షి పాలిషింగ్ అండి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు, డిటాచబుల్ హుక్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి హోల్స్ అయితే ఇచ్చారు. కింద కూడా రింగ్స్ ఉన్నాయండి మేక్ చేసుకోవడానికి. మీరు గుట్టపూసలైనా సరే ఏవైనా సరే మీరు యూస్ చేసుకొని వేసుకోవచ్చండి. ఇవి ఆనెక్స్ beads అండి, నేను జస్ట్ చూపిస్తున్నాను. ఆనెక్స్ బీడ్స్కి మీరు ఇలా 2 లైన్ కానీ 3 లైన్ కానీ వేసుకొని కూడా మీరు జస్ట్ ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు ఫిక్స్ కూడా చేసుకోవచ్చు అండి. ఇక్కడైతే హోల్స్ ఉన్నాయి. ఓకే, ఇలా ఉంటుంది. మీకు మేకింగ్ చేసుకున్న తర్వాత లాకెట్ అయితే బిగ్ సైజ్ అవుతుందండి. మీరు ఇలాంటి beads ఏవైనా సరే యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు గుట్టపూసలు అయినా సరే యూస్ చేసుకోవచ్చు. కమ్మలు అయితే అవైలబుల్ లేదండి, ఇది సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ ఉంది. 420 రూపీస్ పడుతుంది సింగిల్ లాకెట్. ఎవరికైనా ఇది కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మంచి క్వాలిటీ, మీరు షైనింగ్ కూడా చూసుకోండి. స్టోన్ షైనింగ్ కానీ లాకెట్ కానీ చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసి వాట్సాప్ చేయండి. WhatsApp number అయితే డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. చాలా బాగుందండి, చూడండి. మీరు ఇలాంటి బీడ్స్కైనా సరే, లేదనుకోండి ఒపెక్స్ beads మీకు తక్కువ కాస్ట్లో పడతాయి కదా, వాటికైనా సరే మీరు మేక్ చేసుకొని వేసుకోవచ్చండి. సూపర్గా ఉంటుంది. ఎలిఫెంట్ లాకెట్ కూడా అడిగారండి. ఎలిఫెంట్ లాకెట్ అయితే సింగిల్ పీస్ అయితే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఎలిఫెంట్ లాకెట్ ఇలా గోల్డ్ పాలిష్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్రీమియం క్వాలిటీ అండి. మీరు కింద హ్యాంగ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఉన్నాయి. పైన కూడా 2 రింగ్స్ అయితే ఉన్నాయండి. హుక్ అయితే ఇవ్వలేదు. 150 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీసే ఉంది. సింగిల్ సింగిల్ పీసెస్ అన్నీ కూడా ఇవాళ వీడియోలో అయితే చూపిస్తాను. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో అయితే WhatsApp number అయితే ఉంటుంది, చూసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి రామ్ పరివార్ పెండెంట్ అండి. రామ్ పరివార్ పెండెంట్కి ఇలాంటి డార్క్ కలర్స్ కానీ లేదనుకోండి మీరు కట్టుతీగతో మేకింగ్ చేయించుకొని వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఇలా ఉంటుంది. వీటికైతే కమ్మలు అయితే వచ్చాయండి, ఇలా ఉంది. లాకెట్ అయితే బిగ్ సైజ్ అండి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి కూడా స్టాక్ ఎక్కువ లేవండి, సింగిల్ పీసే ఉంది. ఇది కూడా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
ఇక్కడ హోల్స్ అయితే ఉన్నాయి. డిటాచబుల్ హుక్ అండి. కొంచెం జస్ట్ ఇలా అనుకోవాలండి, గట్టిగా ప్రెస్ చేయకూడదు. మీకు ఎక్కువ ఏవైనా ఇంకా మా beads ఏవైనా ఎక్కువ మనకి రావాలి అంటే ఇటు నుంచి వేసుకున్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. ఇందులో మీకు వచ్చేసి 8 mm సైజ్ beads వరకు అయితే దూరుతాయండి. ఇంకా మీకు ఎక్కువ కావాలి అనుకుంటే కింది నుంచి కూడా మీరు హుక్ ఇలా అనుకొని పెట్టుకోవచ్చు అండి. ఇది వచ్చేసి పింక్ అండ్ మెరూన్ మీకు కనిపిస్తుంది కదండి, సేమ్ ఇదే కలర్ అయితే ఉందన్నమాట. స్టోన్ అయితే రెడ్ కలర్ ఉందన్నమాట. డార్క్ కొంచెం రెడ్ కలర్లో పింక్ అండ్ షేడ్లో ఉందన్నమాట. లాకెట్ అయితే చాలా బాగుంది. సింగిల్ పీస్ అయితే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. మీకు చుట్టూ అయితే ఇలా రింగ్స్ అయితే ఇచ్చారండి. రింగ్స్ అయితే ఇచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా హుక్ అయితే ఉంటుందండి. పైన కూడా మీరు మేక్ చేసుకొని ఫిక్స్ చేసుకోవాలి అనుకుంటే ఇలా కూడా మీరు ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. ఫిక్స్ చేసుకోవచ్చు. ఫిక్స్ చేసుకున్నా కూడా మీకు ఇలా ఉండిపోతుందండి. సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి రాణిహారం లాకెట్ అండి. రాణిహారం లాకెట్స్ చాలా సింపుల్గా చాలా బాగుంటుంది. మ్యాట్ ఫినిషింగ్లో అయితే వస్తుంది. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్తోనైతే ఇలా వస్తుందన్నమాట. పైన వచ్చేసి ఇలా 3 రింగ్స్ అయితే ఉంటాయండి. కింద కూడా ఇలా రింగ్స్ అయితే ఇచ్చారండి. మీరు ఎన్ని beads అయినా సరే మేకింగ్ చేసుకోవచ్చు. చుట్టూ కూడా మేక్ చేసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా కింద రింగ్సే చూడండి, ఇలా రింగ్స్ అయితే ఇచ్చారు. మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 190 రూపీస్ అండి. స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీగా పెట్టాలండి. లాకెట్ పెట్టేస్తే నాకు ఇబ్బందిగా ఉంటుంది, మీకు ఇబ్బందిగా ఉంటుంది కాస్ట్ చెప్పడానికి. ఎందుకంటే చాలా లాకెట్స్ ఉంటాయి కదా అలా అనేసి. ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్ అండి. బేబీ పింక్ కలర్ స్టోన్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. మీకు సైడ్కి వచ్చేసి రింగ్స్ అయితే ఇచ్చారండి. మీకు ఇక్కడ మేకింగ్ చేసుకోవడానికి అయితే లేదు, మేకింగ్ చేసిన లాకెట్ అండి. కింద హ్యాంగ్ చేయడానికి అయితే ఇలా అయితే ఇచ్చేసానండి. మీకు జస్ట్ పైన మాత్రం బ్లాక్ beads అయినా సరే మీరు లేదంటే మీరు ఏవైనా సరే beads, pink colour Mona Lisa beads ఏవైనా సరే మీరు జస్ట్ హ్యాంగ్ అటాచ్ చేసుకొని వేసుకోవడమేనండి. ఇది సింగిల్ పీసే ఉందండి. ఇందులో స్టాక్ అయితే అవైలబుల్ లేదు. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 333 పడుతుందండి దీని కాస్ట్ అయితే. మంచి క్వాలిటీ అండి. మీరు బ్యాక్ సైడ్ చూడండి, ఇలా చూసుకోండి, ఇటు కూడా చూసుకోండి. పింక్ కలర్ స్టోన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇలా ఉంటుంది. సీజర్ స్టోన్స్ వస్తాయి and white stone, pink colour stone. ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి.
ఇది వచ్చేసి సైడ్ బ్రోచర్ అండి. సైడ్ బ్రోచర్ లాగా యూస్ చేసుకోవచ్చు మీరు, లేదనుకోండి లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. బిగ్ సైజ్ ఉంటుంది. ఇలా చూడండి, ఇలా ఉంటుందండి. బిగ్ సైజ్ ఉంటుందన్నమాట. మీరు సైడ్ బ్రోచర్ అండి, సైడ్ బ్రోచర్. మీకు సైడ్ కూడా ఇలాంటి రింగ్స్ అయితే ఇవ్వలేదు, జస్ట్ హోల్స్ అయితే ఇచ్చారు. కింద కూడా హోల్స్ అయితే ఉన్నాయండి. ఇలా హోల్స్ ఉన్నాయి చూడండి, ఇక్కడ కూడా హోల్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ నుంచి కూడా వీటికి కింది నుంచి కూడా beads తీసుకోవచ్చు, పైనుంచి కూడా beads తీసుకోవచ్చు అండి. ఇలా అయితే ఇచ్చారనమాట. లాకెట్ లాగా యూస్ చేసుకుంటామంటే లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. లాకెట్ లాగా కూడా ఇలా మీరు ఫిక్స్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. 2 లైన్సా 3 లైన్సా మీరు ఇలా వేసుకొని వేసుకోవచ్చు అండి. ఇక్కడైతే హోల్స్ ఇచ్చారు చూడండి, ఇక్కడ వరకు అయితే హోల్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు అయితే ఉన్నాయండి. మీరు ఇలా సైడ్ నుంచి మేక్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇలా బేబీ పింక్ కలర్ అయితే అవైలబుల్ ఉందండి. సైడ్ బ్రోచర్ విత్ లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కింద రింగ్స్ అయితే ఉన్నాయి. కట్టు తీగతోని మీరు డ్రాప్ లాగా కట్టు తీగతోని చుట్టేసుకొని కూడా లాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇంకా వేరే ఏమైనా కలర్ ఉన్నాయేమో నేను చూసి అయితే వాట్సాప్ అయితే చేస్తాను. ఎవరికైనా కావాలి దీంట్లో వేరే కలర్స్ కావాలి అంటే నేను చూసి అయితే పిక్స్ పెడతాను. ఇది ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ ఇలా తీసుకొని వాట్సాప్ చేయండి. Baby pink colour big size అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్ అండి. లక్ష్మీదేవి లాకెట్ ఇంతకుముందు కూడా నేను ప్రీవియస్ వీడియోలో కూడా ఉంటుంది, చూసుకోండి. ప్రీవియస్ వీడియోలో కూడా లాకెట్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. లక్ష్మీదేవి లాకెట్ అండి. మీకు ఇది సింగిల్ పీసే ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. అండ్ ఇది కూడా సింగిల్ పీసే ఉందండి. ఇవి కూడా ఉన్నాయి. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇది వచ్చేసి 50 రూపీస్ పడుతుందండి. ఇది ఏమో 90 రూపీస్ పడుతుంది, ఇది 50 రూపీస్ అయితే పడుతుంది. ఏది కావాలన్నా మీరు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింగిల్ సింగిల్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇందులో మళ్ళీ మళ్ళీ కూడా స్టాక్ అయితే వస్తాయి. వచ్చిన తర్వాత కూడా నేను వీడియోలో చూపిస్తాను. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. సింగిల్ పీసెసే ఉన్నాయి. సింగిల్ పీసెస్ అన్నీ కూడా మినీ కలెక్షన్స్లో అయితే చూపిస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి ఈ లాకెట్ వచ్చేసి లక్ష్మీదేవి లాకెట్ అండి. ఇది కూడా సింగిల్ పీస్ ఉందండి. సింగిల్ పీస్ ఉంది. నచ్చిన వాళ్ళు ఉంటే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో అయితే కాస్ట్ చూసి బుక్ చేసుకుంటామంటే ఓకేనండి, లేదు అంటే కాస్ట్ చెప్తాను. చాలా బాగుంది చూడండి మీరు ఒకసారి. లాకెట్ అయితే చాలా పెద్దగా ఉంది. మనకి ఎంత మంచి లుక్ అయితే వస్తుందో ఒకసారి చూసుకోండి.
450 రూపీస్ అయితే పడుతుందండి. ఎవరికి కావాలన్నా ఫాస్ట్గా అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి. కమ్మలు కూడా చాలా బాగా వచ్చాయి. కింద కూడా మేకింగ్ చేసుకోవడానికి అయితే రింగ్స్ ఇచ్చారండి. చాలా బాగుంది ఈ లాకెట్ సెట్ అయితే. నచ్చిన వాళ్ళు ఉంటే అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. చాలా బాగుందండి. మీరు గ్రీన్ స్పిన్నర్స్కి అయినా సరే, లేదనుకుంటే ఇలాంటి ఆనెక్స్కి అయినా సరే చేసుకోవచ్చు అండి. స్పిన్నర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో అయితే చూసుకొని ఆర్డర్ అయితే ఇవ్వండి. స్పిన్నర్స్ అయితే చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇలా ఉంటుంది సెట్. వీటికి కూడా చుట్టూ కూడా ఇలా రింగ్స్ అయితే ఇచ్చారండి. మీరు గుట్టపూసలైనా యూస్ చేసుకోవచ్చు, లేదనుకుంటే ఏవైనా beads అయినా సరే యూస్ చేసుకోవచ్చు అండి. మేకింగ్ చేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇది నక్షి పాలిషింగ్లో ఉందండి. ప్రీమియం క్వాలిటీ. మనకు గోల్డ్లో చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే పాలిషింగ్ లానే ఉంటుందండి. ఇలా అయితే ఉంటుంది చూడండి. ఇవి కూడా సింగిల్ సింగిల్ పీసెస్ అయితే ఉన్నాయండి. ఇది పింక్ ఒకటి ఉంది, పిస్తా గ్రీన్ ఒకటి ఉందండి. ఇవాళ వీడియోలో అయితే సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి కదా, కాస్ట్ అయితే చూసి ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే అయితే ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మీకు 320, 340 అలా పడుతుందండి. ఇవాళ వీడియోలో అయితే మీకు 299కి అయితే ఇచ్చేస్తున్నాము. నచ్చిన వాళ్ళు ఉంటే మాత్రం ఏది కావాలన్నా టిక్ మార్క్ పెట్టేసేయండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుందండి. డిటాచబుల్ హుక్ ఉంటుంది. పైన కూడా రింగ్స్ అయితే ఇచ్చారండి. కింద కూడా మీరు మేక్ చేసుకోవడానికి రింగ్స్ ఉన్నాయి. ఇవి వచ్చేసి సింగిల్ సింగిల్ పెండెంట్స్ అండి. చాలా బాగుంటాయి. నక్షి పాలిషింగ్లో వస్తుందండి. Premium quality. ఇది పింక్ అండ్ రెడ్డిష్ కలర్ అండి. పింక్లో రెడ్డిష్ కలర్ వస్తుందన్నమాట. ఇది పిస్తా గ్రీన్ అండి. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికి ఏది కావాలన్నా ఇలా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి మీరు స్పిన్నర్స్కైనా సరే యూస్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బ్లాక్ బీడ్స్కైనా సరే మీరు జస్ట్ సింగిల్ లైన్కి అలా మాలలాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. లాకెట్స్ అయితే ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే చెప్తున్నాను. ఇలా ఉంటుందండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి సీజర్ స్టోన్స్ వస్తుందండి. మీరు ఇలా వేసుకోవచ్చు అండి. చాలా మంచి లుక్ అయితే ఉంటుంది. ఇలా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఈ లాకెట్ వచ్చేసి వెయిట్ ఉంటుందండి. మీకు అన్నీ కూడా చుట్టూ కూడా సీజర్ స్టోన్స్ వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా డిటాచబుల్ హుక్ అండి. ఇక్కడ వచ్చేసి అయితే రింగ్స్ హోల్స్ అయితే ఇచ్చారండి. కింద వచ్చేసి మీరు beads యాడ్ చేసుకోవడానికి రింగ్స్ అయితే ఇచ్చారండి. లాకెట్ అయితే ఇలా ఉంటుంది. మంచి క్వాలిటీ. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. 399 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మినిమం అయితే 500 బిల్ చేయండి. 500 బిల్ చేస్తే 60 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే పడుతుంది. మీకు 100కి 200కి కొరియర్ చేయమంటే మీకు 80 రూపీస్ 100 రూపీస్ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ పడుతుందన్నమాట. మీరు మినిమం అయితే 500 బిల్ చేయండి. ఇది సింగిల్ పీసే ఉందండి, గ్రీన్ స్టోన్ వస్తుంది, సింగిల్ పీసే ఉంది. ఇది ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. చాలా బాగున్నాయండి లాకెట్స్ అన్నీ కూడా. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. ఇందులో ఇవి మళ్ళీ సేమ్ అయితే రావండి, ఒకవేళ వస్తే నేను వీడియోలో అయితే చూపిస్తాను. అలాగే మినీ కలెక్షన్కి అయితే లైక్ ఇచ్చేసి చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. ఎందుకు అంటే మన ఐటమ్ ఎలా ఉంది ఏంటి అనేది ఎవరికైనా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలంటే మీరు ఇచ్చే చిన్న కామెంట్ చూసే వాళ్ళ ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకుంటారు. చిన్న రిక్వెస్ట్ అండి అలా అనేసి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసి పెట్టుకోండి. ఎప్పుడు వీడియో చేసినా కూడా ఫాస్ట్గా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి. షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేస్తున్నాను ప్రతి ఐటమ్ అయితే. మీరు షార్ట్ వీడియోస్ కూడా ఫాలో అవ్వండి, ఓకేనా? ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. Thank you అండి, బాయ్.